ఇది ఫ్రెండ్స్ ఇవాళ మా వంట అయితే. రెండు ఫ్రెండ్స్ కర్రీ వండుతాను, చూద్దాం.
ఫ్రెండ్స్ హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే మా అమ్మాయితో వంట చేస్తున్నాను. అది ఎలా ఉందో ఏంటో మీరు చూసి మీరు కూడా అలా తయారు చేసి కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఓకేనా, మరి ఇంకెందుకు ఆలస్యం, రండి వంట ఈ కర్రీ అనేది ఎలా చేయాలి ఏంటో మా అమ్మాయి చేస్తుంది, మీరు చూసేయండి. మరి ఫ్రెండ్స్ స్టవ్ ఆన్ చేస్తుంది చూడండి, కాలుతుంది చూడు. మరి రసం తాలింపు పెట్టాను, చల్లారిందా?
ప్యాన్ పెట్టుకుని
స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ వేస్తుంది చూడండి.
చాలా
ఆయిల్ కర్రీకి గదరకూరకి ఏదైనా సరే ఆయిల్ ఎక్కువ పడుతుందండి, కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోండి. యాక్చువల్లీ నేను ఆయిల్ ఎక్కువ వేస్తాను, అందులో ఎన్వి అంటే కొంచెం ఎక్కువ పడుతుంది. చూడండి కర్రీలో ఆయిల్ యాడ్ చేస్తుంది మా అమ్మాయి. ఇంకా వేయాలి, సరిపోదు. తనకి వంటలు ఇప్పుడిప్పుడు నేర్పిస్తున్నానండి, ఆల్మోస్ట్ అన్నీ వచ్చు. ఈ కొంచెం చికెన్ కర్రీ అనేసరికి కొంత కంగారు పడుతుంది అనమాట. ఏం కంగారు కదమ్మా నేర్చుకోని చెప్పి చెప్తున్నాను. అన్నీ అంటే పెద్ద పెద్ద వంటలు ఏం రావండి, ఏదో కొంచెం బంగాళదుంప ఫ్రై అని, ఎగ్ ఫ్రై అని అలాంటివి చేస్తా అంతే. ఓకే, ఎగ్ ప్లేట్ తీసుకో. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ కర్రీస్ అయిపోయా, భోజనాలు అవుతున్నాయా ఏంటి? కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం ఎగ్ ఫ్రై చేసుకోవాలండి. అందులో ఆయిల్ వేసాం కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఎగ్ అనేది మనం వేపుకోవాలన్నమాట. వేపినప్పుడు మనం దీని మీద కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకో, సారీ పసుపు అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఎగ్ మీద ఇలా కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. చూసారు కదా ఎలా యాడ్ చేసానో. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఈ హీట్ ఎక్కిన తర్వాత స్పూన్ పక్కన పెట్టు, అందులో పెట్టేసుకో. ఇలా ఎగ్ నిండా ఆయిల్ అదే పసుపు పాము ఎగ్ అంతానే అది కూడా ఇది పట్టుకుంటాను ప్లేట్ ఇలా ఆయిల్ హీట్ కింద చూడు,
ఇంకా హీట్ అవుతుంది.
వేసే గుడ్లు ఒకటి ఒకటి వేసే, దూరంగా ఉండు, ఏమవుతూనే ఉంటుంది దగ్గర. కొంచెం ఎగ్ వేసిన వెంటనే మనకి ఏదైనా కొంచెం ఆయిల్ కాగిన తర్వాత చిట్పట్లు ఆడుతుంది కదండి. నేను కలుపుతాను నేను.
ఇలా ఎగ్ అనేది ఫ్రై చేసుకుంటే మనకి నీసు వాసన లేకుండా బాగుంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది అన్నమాట అండి. అందరికీ తెలిసిన విషయం అది, తెలియనిది ఏం కాదు. మా అమ్మాయికి తెలియదు కదా, అందుకు చెప్తున్నాను అనమాట. కానీ కోడిగుడ్డు పుల్ట అంటారు మీరు చాలామంది, కొంతమంది ఏమో ఉప్రి అంటారు. అదే ఒక్కొక్క ఏరియాలో పుల్ట అంటారు, ఒక ఏరియాలో ఉప్రి అంటారు. అది బాగానే వేస్తుందండి. పొటాటో ఫ్రై కూడా బాగా చేస్తుంది. మిగతా ఈ కర్రీస్ అయితే రావన్నమాట, అన్నీ కూడా తనకి ఏమీ రావు. ఇంకా నేర్పిస్తున్నాను అనమాట. నేర్చుకోవాలి కదండి, ఆడపిల్ల కదా, అన్నీ రావాలి కదా. ఈ ఎగ్ బాగుంటే పర్వాలేదు, కానీ ఒక్కొక్క ఎగ్ అయితే కొంచెం బాగుంటుంది. అంటే నిలవాయిన గుడ్లని కాదు, ఈ రోజు పెట్టిన గుడ్లని రేపు ఏవో ఉంటాయి, దాని గురించి ఇవి కొంచెం ఇదవుతాయి. అప్పుడు నాకు భలే చిరాకు వస్తుంది అనమాట గుడ్డు బాగోకపోతే. గుడ్డు బాగుందనుకోండి హ్యాపీగా అనిపిస్తుంది, కర్రీ అంతా కూడా చాలా హ్యాపీగా చేయాలనిపిస్తుంది. ఏ గుడ్డు కొంచెం డ్యామేజ్ అయినా మనకి చేయాలన్నా కూడా చిరాకు వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది బాగా ఎగినాయి కదా, తీసేస్తున్నాను చూడండి ప్లేట్లోకి. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. ఫ్రైకి అయితే కొంచెం ఇంకా ఎర్రగా వేపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం నేను కట్ చేసి పెట్టుకున్న
పచ్చిమిర్చి.
అంటే నేను పచ్చిమిర్చి తక్కువ వేస్తున్నానండి, కారం మసాలా పడుతుంది కనుక.
పక్కన.
ఇది కూడా బాగా వేగాలండి. కొంచెం పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత మన ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేస్తాను.
ఇంకేంటి ఫ్రెండ్స్, రోజు అయితే వీడియోస్ అయితే వస్తున్నాయి, మీరు చూడండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా వేగినాయి కదా, ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాం చూడండి. ఇది బాగా వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేస్తాను. బాగా వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. దీంతోపాటు ఆనియన్స్ కూడా వేగితే కనుక కర్రీ అనేది గొప్ప టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా, స్పెషల్ ఏం కర్రీస్ వండుకుంటున్నారు మీరు? బిర్యానీ చేస్తున్నారా, కర్రీస్ వండుతున్నారా ఏంటి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా వేగింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే బాగా వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ వేస్తున్నాం చూడండి. కారం వేసుకుందాం ఫ్రెండ్స్, టేస్ట్కి తగినంత కారం, పసుపు, సాల్ట్, గరం మసాలా. మీకు సరిపోతే మళ్ళీ వేసుకోండి ఫ్రెండ్స్.
ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి దీన్ని సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. యాక్చువల్లీ ఇంక ఇందులో సాధారణంగా చికెన్ కర్రీ కొంతమంది వాటర్ వేస్తూ ఉంటారు. నేను ఇంకా అసలు వాటర్ అనేది యాడ్ చేయనండి. ఆయిల్ అండ్ ఈ చికెన్ నుంచి లైట్గా వాటర్ వస్తుంది కదా, దాంతోనైతేనే మనకి ముక్క అనేది కుక్ అయిపోతుంది. ఒకవేళ కుక్ అవ్వలేదు అనుకుంటే కనుక మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాం రండి. చూసారా, చెప్పాను కదా మీకు, మనం అసలు వాటర్ అనేది యాడ్ చేయకుండా ఆయిల్తోని చికెన్ నుంచి వచ్చే వాటర్తోని మనకు కుక్ అయిపోతుందని. మీరు కావాలంటే ఇప్పుడు కుక్కర్ పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇలా కూడా బాయిల్ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో కర్రీ అయితేని. అదిగోండి, ఉప్పు కారం సరిపోయలేదు ఇప్పుడే మీరు టేస్ట్ చేసుకోండి. చూసుకుని సరిపోయిందంటే ఇంకా ఓకే, సరిపోలేదంటే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. కారం అది మీరు చూసుకోండి, మీరు తినే టేస్ట్ని బట్టి ఉప్పు కారం మీరు తగినంతగా వేసుకోండి అనమాట. చూసారా ఇప్పుడు ఎంత బాగా కుక్ అయిందని. ఇంకొక 5 నిమిషాలు మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఒక దింపే ముందు ఒక 5 నిమిషాల ముందు ఎగ్ అయితే ఇందులో యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి మీరు. నేను మిమ్మల్ని కలుస్తాను.
రండి ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాం.
ఆల్మోస్ట్ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, చెప్పాను కదా మీకు, వాటర్ అనేది మనం ఆయిల్ వల్ల అయిపోతుంది. వాటర్ అయితే మీరు యాడ్ చేసుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోండి, ఎక్కువ అయితే వద్దు. విజిల్ పెట్టుకుంటే ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది బాయిల్ అయిపోయింది కనుక మనం ఇందులో ఈ ఎగ్ అనేది యాడ్ చేసేద్దాము. ఇది కూడా ఒకసారి వేసిన తర్వాత బాగా కలుపుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకుని దింపేసుకుందాం. గుమగుమలాడే tasty tasty egg and chicken curry ready అయిపోయింది. చూసారా ఎంత బాగా వేగిందోని. చికెన్ కూడా బాగా కుక్ అయింది చూసారా. అదిగోండి, అదిగో ఫ్రెండ్స్, చికెన్ చూసారా ఎంత బాగా కుక్ అయిందని. బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీరే అంటారు అనమాట. చాలా బాగుంది అన్నమాట అసలు.
కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. కానీ కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా కూడా వేసుకోవచ్చు అండి. మీ దగ్గర ఏది ఉంటే అది అవైలబుల్గా మీకు ఉన్నది వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం అనమాట. ఇదే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగుందో కర్రీ అయితేని. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఒక పట్టు పట్టేద్దాం. ఓకే.
ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఠంగ్ అని కొట్టండి, కింద కామెంట్ కూడా పెట్టండి. Okay friends, bye bye.